అందరికీ నమస్తే అండి. మన ఛానల్ సబ్స్క్రైబ్ చేయండి, సో లైక్ కూడా చేయండి. సో నాగబాబు గారు, కొణిదెల నాగబాబు గారు మొన్న లేటెస్ట్గానే ఆయనకి ఎమ్మెల్సీ కూడా ఈ కూటమి ప్రభుత్వం ఇవ్వడం జరిగింది. సో ఆయనకి గత నాలుగు నెలల క్రితం మంత్రి పదవి ఇస్తారని చెప్పేసి సోషల్ మీడియాలో పెద్ద ఎత్తున ప్రచారం కూడా అవడం జరిగింది. సో చంద్రబాబు నాయుడు గారు కూడా ఒక ప్రసంగంలో నాగబాబు గారిని మంత్రిగా తీసుకుంటామని చెప్పేసి చెప్పడం కూడా జరిగింది. సో అది మళ్ళీ ఈ రోజుకి తెర మీదకి రావడం జరిగింది. సో అసలు కూటమి ప్రభుత్వం ఏర్పడి దాదాపుగా సంవత్సర కాలం అయింది. నాగబాబు గారికి ఎమ్మెల్సీ ఇచ్చి దాదాపుగా నాలుగు ఐదు నెలలు అవుతూ ఉంది. సో అసలు నాగబాబు గారికి మంత్రి పదవి ఇస్తారా లేదా అని చెప్పేసి ఈరోజు మళ్ళీ చర్చకి రావడం జరిగింది. సో మనం చూసుకుంటే పవన్ కళ్యాణ్ గారు మంత్రిగా ఉన్నారు, జనసేన నుంచి ముగ్గురు మంత్రులు ఉన్నారు. సో నాగబాబు గారికి మంత్రి ఇస్తే జనసేన పార్టీ నుంచి నలుగురు మంత్రులు ఉంటారు. సో ఈ సందర్భంగా ఏంటంటే పవన్ కళ్యాణ్ గారు జనసేన పార్టీని స్థాపించినప్పుడు నేను కుటుంబ రాజకీయాల్ని ప్రోత్సహించను, కుటుంబ రాజకీయాల్ని నేను సమర్థించను అని చెప్పేసి ఆయన జనసేన పార్టీ స్థాపించినప్పటి నుంచి కూడా చెప్తానే ఉన్నారు. సో మరి నాగబాబు గారికి మంత్రి పదవి ఇస్తే జనసేనలో నాలుగో మంత్రిగా ఉంటారు. మరి అంటే కుటుంబ రాజకీయాలు అంటే నాగబాబు గారికి మంత్రి పదవి ఇవ్వడం అంటే ఇది కుటుంబం రాజకీయం కాదేమో. మరి కుటుంబం అంటే ఆయన అన్నయ్య కదా నాగబాబు గారు. మరి ఇది కుటుంబం రాజకీయం కాదా? లేకపోతే నాగబాబు గారిని ఎమ్మెల్సీగానే సరిపెట్టుకోమంటారా? లేకపోతే ఇప్పుడున్నటువంటి మంత్రులు ఎవరినైనా సరే తీసేసి నాగబాబు గారికి మంత్రి పదవి అవకాశం కల్పిస్తారో లేదో చూడగలగాలి. ఎందుకంటే ఇప్పుడు నాగబాబు గారికి మంత్రి పదవి ఇస్తే పవన్ కళ్యాణ్ గారి సామాజిక వర్గం నుంచి దాదాపుగా ముగ్గురు మంత్రులు ఉంటారు. సో ఇటు బీసీలకు కానీ, ఇటు ఎస్సీలకు కానీ, మైనారిటీలకు కానీ ఎక్కడ కూడా ఒక మంత్రి పదవి కూడా జనసేన నుంచి లేదు. ఒకరేమో చౌదరి నుంచి ఒకరు, మూడేమో పవన్ కళ్యాణ్ గారి సామాజిక వర్గం నుంచి చూడొచ్చు. లేకపోతే వీళ్ళ ఇద్దరిలో ఎవరినైనా తప్పించి
యాదవ కుల కర్మం
నాగబాబు గారికి మంత్రి పదవి ఇస్తారో లేదో చూడగలగాలి. ఎందుకంటే ఆ పార్టీని నమ్ముకొని ఆ పార్టీలో తిరిగినటువంటి ఎస్సీలు, బీసీలు ఎంతోమంది ఆ పార్టీ స్థాపించినప్పటి నుంచి కూడా ఎంతోమంది ఉన్నారు.
అందరికీ
సో అలాంటి వాళ్ళకి అవకాశం కల్పించకుండా ఎమ్మెల్యేగా
తెలివిగా
కూడా ఎప్పుడూ గెలుపొందినటువంటి నాగబాబు గారికి మంత్రి పదవి ఇస్తే ఆ పార్టీ సిద్ధాంతాలు ఏ విధంగా ఉంటాయో మనం చూడగలగాలి. ఎందుకంటే పవన్ కళ్యాణ్ గారిని చూసినప్పుడల్లా నాకు ఒకటి గుర్తొస్తూ ఉంటుంది.
నుంచి రక్షించే ఇదే దీని గమనాన్ని మార్గం.
దాదాపుగా ఆయన పదేళ్ళ పాటు పార్టీని పెట్టి నిలబడి వాళ్ళ అన్నయ్యలాగా వేరే పార్టీలో కలపకుండా సింగిల్గా నిలబడి ఈరోజు కూటమి పార్టీతో పొత్తు పెట్టుకొని ఇరవై ఒకటికి ఇరవై ఒకటి సీటు గెలిచారు. ప్రజలు కూడా ఆయన ఆశీర్వదించారు. సో ఇలాంటి వైఖరి కనుక ఆయన కొనసాగిస్తూ ఉంటే మళ్ళీ ఆయన ఇబ్బందులు పడాల్సిన పరిస్థితి అయితే వస్తుంది. సో ఎస్సీలు కానీ బీసీలకు కానీ అలాగే ఆంధ్రప్రదేశ్లో ఒక మంత్రి శాఖ ఖాళీగానే ఉంది. ఆ శాఖను ఖచ్చితంగా నాగబాబు గారికి ఇస్తారని చెప్పేసి ఈరోజు సోషల్ మీడియాలో పెద్ద ఎత్తున ప్రచారం అవుతోంది. సో నాగబాబు గారికి కాకుండా ఎస్సీకో బీసీకో ఇస్తే ఆ పార్టీకి ఏదో సిద్ధాంతాలు ఉన్నాయని చెప్పేసి ప్రజలు కూడా అనుకుంటారు. లేకపోతే మూడు ఒకే కమ్యూనిటీకి తీసుకుంటే ఖచ్చితంగా ఆ పార్టీకి ఎటువంటి సిద్ధాంతాలు లేవు అని ప్రజల్లోకి అయితే బలంగా వెళ్తుంది. సో చూడగలగాలి నాగబాబు గారికి మరి ఎలాంటి ప్రాధాన్యత కల్పి.